అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రాత్రికి రాత్రే సంచలన నిర్ణయాలు, ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. సో ప్రభుత్వం దగ్గర నుంచి ఉద్యోగులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాం. గవర్నమెంట్ టీచర్స్కి సంబంధించి వారి యొక్క గైర్హాజరును అరికట్టేందుకు పాఠశాలల్లో టీచర్ల ఫోటోలు ప్రదర్శన అయితే చేయబోతున్నారండి. డిఈఓ, ఎంఈఓలకు విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసింది. కేంద్ర నిబంధనల మేరకే నిర్ణయం అయితే తీసుకుందని చెప్పేసి విద్యాశాఖ ప్రకటించడం జరిగింది. ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయుల గైర్హాజరును అరికట్టేందుకు ప్రభుత్వం తాజాగా ఒక నిర్ణయం తీసుకుంది. కేంద్ర ప్రభుత్వ నిబంధనల మేరకు ఉపాధ్యాయుల ఫోటోలను పాఠశాలల్లో ప్రదర్శించాలని నిర్ణయించింది. ఈ మేరకు రాష్ట్ర విద్యాశాఖ సంచాలకుడు ఈవి నరసింహారెడ్డి డిఈఓలు, ఎంఈఓలు, ప్రధాన ఉపాధ్యాయులకు తాజాగా ఆదేశాలు అయితే జారీ చేశారండి. సో ఉత్తర్వులు 100% అమలయ్యేలాగా చర్యలు తీసుకోవాలని కూడా స్పష్టం చేయడం జరిగింది. కొందరు ఉపాధ్యాయులు పాఠశాలలకు రాకుండానే హాజరు చూపుతూ జీతాలు తీసుకున్న ఘటనలు వెలుగులోకి వచ్చాయి. మరికొందరైతే ఏకంగా ఏళ్ల తరబడి కూడా విధులకు హాజరు కాని ఉదంతాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో సదరు పాఠశాలలో ఎవరెవరు పనిచేస్తున్నారో వారి ఫోటోలను ప్రదర్శిస్తే స్పష్టత వస్తుందని, కేంద్రం తీసుకున్న నిర్ణయాన్ని పలు రాష్ట్రాలు అమలు చేస్తున్నాయని, సో మరోవైపు తమ వద్ద క్వాలిఫైడ్ టీచర్లు పనిచేస్తున్నట్లు ప్రైవేట్ స్కూల్లో యాజమాన్యాలు ప్రభుత్వానికి వివరాలు సమర్పిస్తున్నాయి. కానీ చాలా పాఠశాలలు అర్హత లేని వాళ్లతో పాఠాలు చెప్పిస్తున్నాయని, ప్రైవేటు స్కూళ్లలోనూ టీచర్ల ఫోటోలు ప్రదర్శించేలా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి విద్యావేత్తలు అయితే కోరుతున్నారు. సో కాబట్టి ప్రస్తుతానికి ఇప్పుడైతే గవర్నమెంట్ స్కూళ్ళల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు సంబంధించి వారి యొక్క ఫోటోలను ప్రదర్శించాలని చెప్పేసి తెలంగాణ సర్కార్ ఇటీవలే సరికొత్త ఆదేశాలను అయితే జారీ చేయడం జరిగిందండి. సో ఇదండి వాళ్ళ అప్డేట్.